అందరికీ నమస్తే అండి. ఉన్నట్టుండి టీవీ 9 ఈ గాడిదకి రాజధాని మీద ప్రేమ పుట్టుకొచ్చింది. ఇప్పుడు ఒక పోల్ వేసాడు. ఏంటంటే ఏపీ రాజధానిగా ఏది కావాలనుకుంటున్నారో ఇక్కడ పెడుతున్నాను చూడండి. ఏపీ రాజధానిగా ఏది కావాలనుకుంటున్నారని రెండే రెండు ఆప్షన్లు ఇచ్చాడు. ఏంటంటే అమరావతి, వైజాగ్. అంటే మిగిలిన రెండు రాజధానులు లేపేశాడు అనమాట. అంటే వాస్తవానికి వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రచారం చేసేది మూడు రాజధానులు అని, కర్నూలు, అమరావతి, విశాఖపట్నం. మా టీవీ 9 గాడిద కాబట్టి ఒకటి లేపేసాడు, రెండు లేపేసాడు, ఒకటే పెట్టాడు, వైజాగ్ పెట్టాడు. అంటే ఏంటంటే అయితే వైజాగ్ లేదంటే అమరావతి, ఈ రెండింటి మీద. సరే ఓకే. కింద కామెంట్లు చూసుకుంటే అన్ని బూతులే. టీవీ 9 గాడిదని తిట్టున తిట్టు తిట్టకుండా ప్రతి ఒక్కరూ ఇంచుమించు 20,000 మంది ఓటేసారు ఇంచుమించు ఇప్పటి వరకు కూడా. అమరావతిలో ఒక 50% మంది, వైజాగ్లో ఒక 50% మంది ఓటింగ్ జరిగింది. కింద కామెంట్లు చూస్తుంటే, ఆ పోల్ కింద కామెంట్లు చూస్తుంటే TV9ని తిట్టును తిట్టు తిట్టకుండా ఒక పక్క ఎవరైతే ఓనర్ యాజమాన్యం ఉందో మైహోం రామేశ్వరరావుని, అలాగే అందులో వర్క్ చేసే ఎవరైతే జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా కలిపి ఈ 5 ఏళ్ళు గుర్తుకురాని రాజధానులు సడన్గా ఇవాళ గుర్తుకొచ్చిందిరా అంటే ఏం లేదు, ఏదో ఒక డైవర్ట్ చేయాలి, ప్రజలను డైవర్ట్ చేయాలి. దానివల్ల ఉపయోగం ఏమి ఉండదు, ఆ పోల్ వల్ల ఉపయోగం ఏం లేదు వాళ్ళకి. అంటే తిట్లు తినాలంతే. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు అధికారంలో ఉన్నంతసేపు వీళ్ళకి రాజధాని గుర్తుకు రాలా. రాష్ట్రానికి రాజధాని ఎదురా అంటే ఒక్కరి దగ్గర కూడా సమాధానం లేదు. మీడియా వాళ్ళు కూడా ఏ రోజు ప్రశ్నించలే, ముఖ్యంగా టీవీ 9 కూడా. ఆల్రెడీ అమరావతి రాజధాని అని చెప్పేసి వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు కదా జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు నువ్వు వచ్చి సడన్గా మూడు రాజధానులు అంటున్నావు, ఉన్న రాజధాని వెళ్ళకపోతున్నావు, మళ్ళీ మూడు రాజధానులు అంటున్నావు. 5 ఏళ్ళు అయిపోయింది, 5 ఏళ్ళు కూడా రాజధాని ప్రస్తావన లేదు. కాదు ఈ ఎన్నికల ప్రచారంలో చూడండి, ఎక్కడ రాజధాని ప్రస్తావన తీసుకురాలా. అలాగే జగన్కి అనుకూల మీడియా ఈ టీవీ 9 కావచ్చు, సాక్షి కావచ్చు, ఎన్టీవీ కావచ్చు, ఈ మూడు టీవీ ఛానల్స్ కూడా ఎక్కడ కూడా రాజధాని ప్రస్తావన తీసుకురాలా. రాజధాని పైన ఎక్కడ డిబేట్లు పెట్టలా. ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని ఎదురా అని ఒక్క డిబేట్ కూడా ఎక్కడ ఎవడ పెట్టలా. సడన్గా పోలింగ్ అయిపోయింది, ఎన్నికలు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. ఇంకా రిజల్ట్ 2 వారాలు ఉందనక కరెక్ట్గా రాజధాని ఇష్యూ మళ్ళీ బయటకు వచ్చిందన్నమాట. అంటే పోతా పోతా అయినా జగన్మోహన్ రెడ్డిని చెవులు చెప్పి వెళ్ళిపోయాడు ఏంట్రా, మాకు అర్థం కావట్లా. అంటే ఇప్పుడు మళ్ళీ రాగానే ఇప్పుడు ప్రభుత్వం ఖచ్చితంగా తెలుగుదేశమే, నో డౌట్. జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళిపోతాడు, అందులో ఎలాంటి సందేహం లేదు. ఇప్పుడు మళ్ళీ రాజధాని ఇష్యూ తీసుకొస్తారన్నమాట. వీళ్ళ తక్షణ కర్తవ్యం అదే. ఇప్పుడు అటు పోల్ పెట్టడానికి కారణం కూడా అదే. రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డి ఓడిపోగానే మొట్టమొదటి తీసుకొచ్చే ఇష్యూ ఏదైనా ఉంది అంటే అది ఖచ్చితంగా రాజధాని ఇష్యూనే.
నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం విశాఖపట్నంలో చేస్తా అన్నాను. నేను విశాఖపట్నాన్ని రాజధానిగా ప్రకటించి నేను అక్కడి నుంచే పరిపాలన చేస్తానని చెప్పేసి అని నేను ఆల్రెడీ మా నాయకులతో చెప్పించాను. కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత దాన్ని నాశనం చేసేసాడు. విశాఖపట్నం అభివృద్ధిని చంద్రబాబు నాయుడు గారు అడ్డుకున్నారు. లేదు నేను అధికారంలో ఉండి నేను మరీ గెలుచుంటే కనుక విశాఖపట్నాన్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోతున్నాను. గత 2-3 రోజులు బట్టి వైసీపీ నాయకులు చెప్పే ఈ సొల్లు ఏదైతే ఉందో, జగన్మోహన్ రెడ్డి విశాఖపట్నంలోనే ప్రమాణ స్వీకారం చేస్తాడో, జూన్ 9వ తారీఖున ముహూర్తం పెట్టుకున్నాం మేము, స్థలం కోసం వెతుకుతున్నాము, ఈ ప్రచారం అంతా జరుగుతూ వచ్చింది కదా, ఎందుకో అనుకున్నాను నేను. ఇవాళ TV9 వేసిన తర్వాత నాకు అర్థమైంది, ఆహా ఇది పెద్ద ప్లాన్ వేస్తున్నారు, ప్రాంతాల మధ్యన చిచ్చు పెట్టే ప్లాన్ బట్టి ఇది రెండు ప్రాంతాల మధ్యన చిచ్చు పెట్టే ప్రయత్నం. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. ఈ సొల్లుగలికి వేరే పని ఏం లేదు ఇంకా. అయితే కులాల మధ్యన, మతాల మధ్యన, లేదంటే ప్రాంతాల మధ్యన. ఒక పక్క విశాఖపట్నం అని చెప్పేసి అని ప్రకటిస్తున్నారు, ఏది లేనిదే రాజధానిగా, అది న్యాయపరంగా లీగల్గా, లాజిక్గా కాదు, లీగల్గానే అమరావతి రాజధాని, దాన్ని మార్చడం ఎవరితరం కూడా కాదు. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వచ్చినా కాదు, అది జరిగే పనే కాదు అసలు. సో ఇప్పుడు ఏంటంటే ప్రజల మధ్యన విద్వేషం రెచ్చగొట్టాలి. ఆ జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ప్రమాణ స్వీకారం చేస్తాన్నాడు కదా, వైజాగ్ని రాజధానిగా ప్రకటిస్తానన్నాడు కదా, చంద్రబాబు నాయుడు ఎందుకు ప్రకటించడు, చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ప్రమాణ స్వీకారం ఎందుకు చేయడు, అవే తీసుకెళ్తారు చూడండి, ఆ విధంగా ప్రచారం చేస్తారు చూడండి వీళ్ళు. ముఖ్యంగా వాళ్ళ ప్లాన్ అదే, ఖచ్చితంగా ప్రాంతాల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టి రాష్ట్రంలో శాంతి భద్రతలు అలా ఉండకూడదు అన్నమాట, శాంతంగా ఉండకూడదు, రాష్ట్రం పచ్చగా ఉంటే వీళ్ళకి నచ్చదు. ఈ ప్రయత్నం కూడా అదే వాళ్ళది. వాళ్ళు ఏమి చిన్నోళ్ళు ఏం కాదు, వాళ్ళు ఆలోచన విధానం లేకుండా ఏదో ఆకతాయిగానో ఇంకొక రకంగానో పోస్టులు పెట్టారని చెప్పేసి నేనైతే అనుకోను. రేపు పొద్దున్న ఖచ్చితంగా జరిగేది ఇదే. కాకపోతే దీని గురించి మళ్ళీ తర్వాత కూడా మాట్లాడతా. నేను పలానా రోజున పలానా తారీఖుని చెప్పా, నేను మే నెల 20వ తారీఖునే చెప్పాను, ఇవాళ ప్రాంతాల మధ్యన చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారని, ఆ రోజు ఇదే జరిగిందని చెప్పేసి మళ్ళీ ఆ రోజు కూడా మాట్లాడుకుంటాం మనం. కావాలంటే చూడండి మీరు, జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానాలన్నీ ఇలా ఉంటాయన్నమాట, క్రూరంగా ఉంటాయన్నమాట. ఎలాగో ఓడిపోబోతున్నారని క్లియర్గా అర్థమైపోయింది. ఒక పక్క సర్వేలు అన్నీ చెప్తున్నాయి, ఏదో ఒక సొల్లు కొట్టి వెళ్ళిపోయాడు. ఇప్పుడు రేపు పొద్దున కూటమి అధికారంలోకి వచ్చినా సరే అల్లర్లు సృష్టించాలి, ప్రాంతాల మధ్యన ఘర్షణ, ప్రాంతాల మధ్యన చిచ్చు, జనం కొట్టుకు సావాలి, మనం ఆనందించాలి, మనం సునకానందం పొందేయాలి. ఈ ఆలోచన విధానాలన్నీ అవే. లేకపోతే పోయే కాలం కాకపోతే TV9 గడికి ఇప్పుడు గుర్తుకొచ్చిందా? సమయం సందర్భం లేని పోలు కదా అది.
ఆ పోల్ వేయడానికి గల సందర్భం కూడా కాదు. మూడు రాజధానులు అనేది ముగిసిన శకం, ఉన్న రాజధాని కాస్త పూర్తిగా నాశనం చేసేసారు. ఇప్పుడు మళ్ళీ దాన్ని డెవలప్మెంట్ చేయాలంటే చాలా కష్టమైన పని. అయినా సరే చంద్రబాబు నాయుడు గారు అమరావతి రాజధానిగా ఉంటుంది, అందులో ఎలాంటి సందేహం లేదని చెప్పి తేల్చి చెప్పేశాడు ఆయన. అంటే జగన్మోహన్ రెడ్డి చేసిన పనులకి ఉన్న పరిశ్రమలన్నీ తరివేశాడు. ఇప్పుడు ఏవైతే అమరావతి నిర్మాణంలో ఉన్న కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో అవి సగంలోనే ఆగిపోయి, నిర్మాణాలన్నీ సగంలోనే ఆగిపోయి వాటిని అన్నింటినీ తరివేశారు. వాళ్ళకి బిల్లులు చెల్లించాడు చెల్లించలేదో కూడా తెలియదు. ఇవన్నీ చాలా పెద్ద ప్రాసెస్, తర్వాత మాట్లాడుకుందాం వాటి గురించి. ఇప్పుడు ఈ పోల్ పెట్టడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాబోయే రోజుల్లో 2 వారాల తర్వాత ఇప్పుడు ఈ డిస్కషన్ జరుగుతుందన్నమాట. ఈ 10 రోజులు బట్టి డిస్కషన్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గెలిస్తే విశాఖపట్నాన్ని రాజధానిగా ప్రకటించి విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేస్తానంటున్నాడు. చంద్రబాబు నాయుడు గారు అయితే అమరావతిలోనే ప్రమాణ స్వీకారం చేస్తానని చెప్పేసి అని తెలుగుదేశం నాయకులు అంటున్నారు. సో ఏది బెస్ట్ అంటారు? ప్రజలు ఎవరికి మొగ్గు చూపుతారు? ఒకవేళ అమరావతి అంటే మరి విశాఖపట్నం వాళ్ళకి పౌరుషం లేదా? విశాఖపట్నం అంటే ఈ టైప్ ఆఫ్ చర్చలు జరుగుతాయి చూడండి. నేను అన్నానని కాదు, అదే టైప్లో జరుగుతాయి. బహుశా నేను చెప్పే విధానం సరిగా లేకపోవచ్చేమో కానీ నేను చెప్పేది మాత్రం వాస్తవం. ఇవాళ పిచ్చోడు ఏం పెట్టల పోలు, రేపు నుంచి స్టార్ట్ అవుతాయి, రేపు నుంచి డిబేట్లు పెడతారు. రేపు పెడతారో లేదంటే ఇవాళ నైట్గా పెడతారో తెలియదు, కానీ ఖచ్చితంగా అమరావతి పైన రాజధాని పైన ఒక డిబేట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. అందులో ఒక వైసీపీ నాయకుని తీసుకొస్తారో, ఒక ఇద్దరు ఉంటారో, ఒక ఇద్దరు ముసలోళ్ళని తీసుకొస్తారో, మేధావుల్ని, వైసీపీకి మద్దతుదారులైనటువంటి మేధావుల్ని ఇద్దరిని తీసుకొస్తారో, ఆ ఇద్దరిని కూర్చోబెడతారు. ఇంకొక పార్టీ తరపు నుంచి ఏదో ఒక తరపు నుంచి ఇంకొక ఆయన తీసుకొస్తారు. మొత్తం అంతా వాళ్ళకి మద్దతు ఇచ్చే వాళ్ళే మొదలు పెడతారు డిబేట్. ఇంకా మీరెవరికంటే మీరెవరికి, మీరెవరికంటే మీరెవరికి, వీళ్ళు మొత్తం అందరూ అడిది పిడిది పిడిది పిడి తప్పి విశాఖపట్నానికే మా మద్దతు అని చెప్పేసి అని అంటారు. ఇది ఒక కొత్త స్ట్రాటజీ, నాకు అర్థమైంది అది. వాడు పోలు వేయడానికి గల ముఖ్య కారణం అదే. ప్రజలు ప్రశాంతంగా ఉంటే జగన్మోహన్ రెడ్డి చూడలేడు. చూద్దాం ఏం జరుగుతుందో. ఇవాళ రేపట్లో తేలిపోద్ది. ఖచ్చితంగా ఒక డిబేట్ అయితే ఉంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను. అయితే ఆ TV9లోనో లేదంటే మా సాక్షిలోనో లేదంటే ఎన్టీవీలోనో ఖచ్చితంగా రాబోయే 2 వారాలు, అంటే ఈ 3వ తారీఖు లోపు, జూన్ 4 కదా ఫలితాలు రిలీజ్ అయ్యేది, ఈ 4 లోపు ఒక వారం ముందు నుంచి ఇదే డిబేట్ కంటిన్యూ అవుతూ ఉంటుందన్నమాట. యూట్యూబ్ ఛానల్స్లో కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ ఎక్కడైనా రాజధాని ప్రస్తావన జరుగుతుంది. అది పక్కా రాసిపెట్టు.